ఇక చూడుర్రి, పొద్దు పొద్దున్నే ఆదివారం అని ఇటు వస్తే ఇక తాటి చెట్టు కాడికి తీసుకొచ్చిండు నన్ను. ఇక తాటి చెట్టు కాడికి తీసుకొచ్చి ఇక చూడుర్రి ఎట్లా ఎక్కుతాండో. నిజంగా పల్లె ప్రకృతి అందాలు నిజంగా అద్భుతం అండి. మనం అనుకుంటాం కానీ పొద్దు పొద్దున్నే మా గౌడ్ చూడు ఎంత హ్యాపీగా ఎక్కుతుండు. మధ్యలో రుద్దాలనా గౌడ్ కత్తి? జర మోస తీసుకున్నట్టు ఉంటుంది. ఇక చూడుర్రి ఎంత అవలీలగా పైదానికి ఎక్కిండో చూడుర్రి ఇక. ఇక మరి ఎట్లాంటి కల్లు తీసుకొస్తారో చూడాలి ఇక. ఆదివారం పూట ఇంటికాడ ఉంటే నన్ను ఇట్రా ఇట్రా ఇక కల్లు తాగుదు, పొదర కల్లు నీర కల్లు అన్నాడు. ఇది మరి నీర కల్లు మరి ఏం కల్లు తెస్తాడో చూద్దాం ఇక మరి. మీరు ఇక ఇక్కడ చూడుర్రి, ఇక ప్రకృతి చూడుర్రి, ఇక ఎంత అందంగా ఉన్నది. ఒక చుట్టూ తాటి చెట్లు. ఇక పొద్దుట పూట పని చేసుకుంటోళ్ళు, నాగలి దున్నేటోళ్ళు చూడుర్రి, మంచిగా హాయిగా పని చేసుకుంటాన్లు. చూసిర్రా ఇక పొలాలు చూడు ఎట్లా దున్నుతుర్రో ఇక. ఇక తాటి చెట్టు వనం. ఇక ఇంతకుముందు అంటే అందరూ ఇక నాట్లు వేసేది, కానీ ఇక ఇప్పుడు నాట్లు లేకుండా డ్రమ్ సీడర్తో కూడా ఇగో ఇట్లా గిట్లా నాట్లు పెడుతుర్రు. ఇవి చూసిర్రా మీరు? ఇక లైన్గా ఉన్నాయి చూసిర్రు కదా, ఇది డ్రమ్ సీడర్తోని నాట్లు వేసిన బాపతి పొలం. చూసిర్రు కదా మా ఊరు చుట్టూ తాటి చెట్లు ఎట్లున్నాయి, ఎటు చూసినా తాటి చెట్లు. ఈ పొలాల గట్ల మీద పొలాలు చూడుర్రి ఎంత పచ్చగా పంట పొలాలు. ఇంతకంటే హాయిగా ఉంటుందా అండి ఏడన్నా బయట తిరిగితే? ఆదివారం ఆదివారం అన్నది కొంచెం ఇట్లా గిట్లా బయటికి వెళ్తే ఇక చూడ్డానికి కూడా మంచిగా ఉంటుంది, మనసు కూడా హాయిగా నిమ్మలంగా ఉంటుంది. ఊకే ఇంట్లో కూర్చొని ఇక టీవీలు చూసుకుంటూనే కూర్చున్నారు అనుకో, ఇక మనకు ఆ టీవీ లోకం అయిపోతుంది ఇక. గదాన్ని వదిలిపెట్టి ఓ గిట్లా తిరిగిలనుకో, హాయిగా మనకు కావాల్సిన అన్ని కనబడుతుంటాయి ప్రకృతిలో. ప్రకృతిలో అందంగా ఉంటుంది. చిలకలు, పొలాలు, పంట పొలాలు. ఇక ఈ తాటి చెట్లు చూడుర్రి, ఇక వనం కాకపోతే వనంగా ఉన్నాయి. మా గౌడైతే పెద్ద రొట్టె పట్టుకుపోయిండు కానీ ఏ పాటి నింపుకొస్తాడో చూద్దాం ఇక.
ఇగో ఇంకో గౌడు కూడా వత్తాండు చూడు అట్లకెళ్ళి ఇక. ఇగో ఇంకో గౌడు కూడా వత్తాండు అట్లకెళ్ళి. పొద్దటి పూట ఇక వీళ్ళకి ఫుల్లు గిరాకీ ఉన్నట్టు ఉన్నది ఇక. ఇక పల్లెటూళ్ళలో ఉంటేనే ఇవన్నీ సాధ్యం. పొద్దుగాల లేచి అట్లా బయటికి వెళ్ళొచ్చు. మన గౌడన్నలు మంచిగా ఏం పని చేస్తారో చూడొచ్చు. అప్పుడప్పుడు అక్కడ ఉంటే ఇంత నీరలేంటి కళ్ళు కూడా తాగొచ్చు. ఇక మన గౌడన్న అయితే కళ్ళు ఒడిసిండు, మెల్లగా దిగుతాండు మరిగా. ఏ పాటి కళ్ళు పట్టుకొత్తాండో ఏం చేస్తాడో చూడాలిగా మరిగా. ఎక్కుడు అయిపోయింది ఇక, దిగుడు మొదలు పెట్టిండు ఇక. ఎక్కుడు అయిపోయింది ఇక, దిగుడు సురువు చేసిండు ఇక, దిగుతాండు. లొట్టి నిండిందో సగం తెత్తాండో చూద్దాం ఇక మరిగా. ఇట్లా పొద్దుగాల తీసిన కళ్ళును నీర అంటారట. ఈ నీరల మనకు తెలియకుండా చాలా పోషకాలు ఉంటాయి. ముఖ్యంగా బి విటమిన్లు, ఆరోగ్యానికి అవసరమయ్యే ఎన్నో విటమిన్లు అవి ఇవి అన్నీ ఉంటాయి. ఇవన్నీ మనం రుచి చూడాలంటే గిట్ల పల్లెటూర్లు వెంబడి గిట్ల ఇక గీ గౌన్లో వెంబడి కాసేపు తిరగాల్సి ఉంటుంది అప్పుడప్పుడు. మా గౌడు అయితే చాలా మంచి గౌడు. మన వద్దన్న అప్పుడప్పుడు పోతాడు. ఆదివారం వచ్చిందంటే మరీ ఫోన్ చేసి పిలుస్తాడు ఇక నన్ను. ఇక గిదేనా మోసం అవుతుంది నాకు ఆదివారం ఆదివారం, వేరే పని లేకుండా అయిపోతుంది. ఇక మరి ఏం చేద్దాం ఇక, ఏ పాట తెచ్చిండో మరి ఏందో ఇక చూద్దాం ఇక కళ్ళు అయితే మరి. ఎంత సింపుల్గా ఎక్కి దిగిండో చూడు ఇక చెట్టు అయితే మరి ఇక. ఇక కళ్ళు తెచ్చుకున్నాడు ఇక. చెట్టు మొదట్లో పోసింది దండం పెట్టుకుంటాండు ఇక. పెట్టుకొని ఇక చూడు ఇక, ఇక నీర కళ్ళు చూడు, సంబరంగా ఉన్నదే. ఇక చూడు ఎంత మంచి కళ్ళు తెచ్చిండో ఇక మా గౌన్లు. ఇక మనకి ఏ పాటి పోతాడో ఏ పాటి ఇస్తారో చూద్దాం ఇక మా గౌడు మరి ఇక. తెద్దాం. ఎంత మంచి కళ్ళు తెచ్చినవే.
సూపర్.
సూపర్ ఇక.
నీర, నీర.
నీర కళ్ళు ఇక.
తాగితే అద్భుతం.
అద్భుతం. ఓ మంచి గౌడే. ఇక పోతాడట మనకి ఇక వారిగా చూద్దాం ఇక ఏ పాటి పోతాడో, ఏ కళ్ళు తాగాలనో ఇక ఎంత పాటి కళ్ళు తాగుదామో చూద్దాం పారిగా. ఇక నీర కళ్ళులో మనకు తెలియకుండా శరీరంలో పేరుకున్న మలినాలు గిట్ల అన్నీ బయటికి పోతాయి.
సండే ఇక ఆదివారం అట. ఆదివారం ఆదివారం ఇట్లా తాగితే మంచిగా ఉంటుందని చెప్తాండు ఇక పైనుంచి వెళ్ళి. ఈ నీర కళ్ళులా మనకు కడుపులో ఏమైనా ఉంటే కూడా కొట్టుకోపోతాయి అని చెప్తాండు. అదే కాకుండా ఈ నీరకలుల మనకు శరీరానికి అవసరమయ్యే ఎన్నో పోషకాలు ఉన్నాయి. నీరా అని ఎందుకంటారంటే పొద్దు పొద్దున్నే ఎండబడక ముందు తీసిన కళ్ళునే నీరా అంటారు. ఇంకా అదన్నమాట ముచ్చటిగా. ఇక తాగి చూద్దాం పారిగా నీర కళ్ళు ఏ పాటి ఉంటుందో. మీరు కూడా వస్తారు కదా ఎప్పుడన్నా గిట్నే. ఇక రాని, నేనైతే మా గౌడ్ దగ్గర మీకు ఏదంటే అది, నేను ఎంత పాటి కాళ్ళు అంటే అంత పాటి కాళ్ళు పోపిస్తా. కానీ ఇక మీరు కూడా అప్పుడప్పుడు రాండి, మంచి కళ్ళు తాపిస్తా. ఇక ఇట్లా పొలాలు చూడొచ్చు, చిలకలు చూడొచ్చు. పొలాలు చిలకలు, ఇగో ఇట్లా తాటి చెట్లు, మంచిగా ప్రకృతి ఎంత అందంగా అద్భుతంగా ఉందో చూడుర్రి ఒకసారిగా. కాబట్టి మీరు కూడా అప్పుడప్పుడు పల్లెటూళ్ళకి వచ్చి ఇగో గిట్లనే ఇక నా లెక్కనే అప్పుడప్పుడు ఎంజాయ్ చేసి పోర్రి ఇక. సరేనా ఇక? ఇక నమస్తే, ఉంటా ఇక.